ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి మండలంలో స్థానిక కృషి విజ్ఞాన కేంద్రంలో అఖిల భారత సమన్వయ పరిశోధనా పథకం నాగపూర్ వారి సౌజన్యంతో ప్రకాశం జిల్లా దోర్నాల మండల పరిధిలోని గిరిజన రైతులకు పత్తి పంటపై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని డాక్టర్ పి రాజామణి, ప్రధాన శాస్త్రవేత్త, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గుంటూరు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పత్తి సాగు రైతుకు లాభదాయకంగా మారాలి అంటే రైతులు తప్పనిసరిగా సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించాలని సూచించారు. సమగ్ర యాజమాన్య పద్ధతులైన పత్తిలో ఎకరానికి 20కి పైగా పసుపు రంగు జిగురట్లను ఏర్పాటు చేసుకుంటే పత్తి పంటలో 40 నుండి 60 రోజులు పంట సమయంలో ఆశించే రసం పీల్చు పురుగుల ఉధృతి నుండి పంటను కాపాడుకోవచ్చన్నారు. అదే విధంగా పూత, కాయ, పిందెల దశల్లో ఆశించే గులాబీ రంగు తెగులకు ప్రధాన కారణమైన తల్లి పురుగులను అరికట్టాలంటే పిరము ట్రాప్ బుట్టలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. అంతేకాకుండా పత్తి పంట చుట్టూరు కంచ పంటలైన మొక్కజొన్న, జొన్న మొదలగు పంటలను ఏర్పాటు చేసుకోవడం వల్ల మిత్ర పురుగులు ఈ పంటల మీద ఉండి శత్రు పురుగులను తినడానికి ఆస్కారం ఉంటుందన్నారు. అదే విధంగా తల్లి పురుగులు పత్తిలో గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్డులు పిల్లలుగా రూపాంతరం చెందకుండా చేయాలంటే ఖచ్చితంగా వేప కషాయాన్ని పిచికారి చేయాలని సూచించారు. ఒక ముద్దను ఒక తెగులుకు పిచికారి చేసినప్పుడు కనీసం వారం నుండి 10 రోజుల సమయం పడుతుందని, వెంట వెంటనే విచక్షణ రహితంగా ఒకే మందును ఉపయోగించకూడదని వివరించారు. ఒకే మందును వెంట వెంటనే పిచికారి చేసినప్పుడు పురుగులకు ఆ మందులను తట్టుకునే సామర్థ్యాన్ని పెంపొందించుకుంటాయని తెలియజేశారు. కనుక రైతులు ఒక రసాయన మందుల పిచికారిపై ఆధారపడకుండా సమగ్ర యాజమాన్య పద్ధతులను ఎంపిక చేసుకోవాలని, తద్వారా రైతులకు పత్తి సాగులో ఖర్చులు తగ్గి లాభదాయకంగా మారటానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు doctor G Ramesh, doctor L Rajesh Chowdary, doctor T Venkateswara Reddy మరియు రైతులు పాల్గొన్నారు.